Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చూసే షార్ట్ వీడియో వచ్చేసరికి మొత్తం రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట. కొత్త కొత్త కలెక్షన్స్, వీటిలో మనం చేయించిన మోడల్స్ కూడా చాలా ఉంటాయి. అంటే ఎవరు అంటే కొద్దిగా డిజైనర్ వేజ్ అడుగుతారు కదా, వాళ్ళకి కూడా డ్రెస్సులు అయితే రెడీగా చేయించి ఆర్డర్స్ అయితే ఫుల్ వచ్చేస్తున్నాయి. డ్రెస్సులు అన్నీ చాలా బాగుంది. వాటిలో మోడల్స్ చూపిస్తాను. ఇప్పుడు ఫెస్టివల్ అంటే క్రిస్మస్ ఉంది కదా, ఫోర్ డేస్లో వాళ్ళకంతా కూడా ఈ డ్రెస్సులు అయితే చాలా కొత్త కలెక్షన్ వచ్చింది అనమాట. ఐటమ్ కూడా మనం ఓన్గా కూడా చేస్తాము. అన్ని మోడల్స్ చూపిస్తాను, ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. కొత్త మోడల్స్ అయితే రెడీ అయిపోయింది. వీటిలో కావాలనుకుంటే ఎవరైనా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడికి వచ్చి చూసి తీసుకోవచ్చు అనమాట. వీటిలో మోడల్స్ చూపిస్తాను. ఈ డ్రెస్ అయితే ప్యూర్ జార్జెట్, మనకి జార్జెట్లో డిజైన్ చేయించాను అనమాట. కోట్ వస్తుంది, లోపల క్రాప్ టాప్ వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్లో మనకి థర్టీ టూ నుంచి మనకి ఫార్టీ సైజ్ అవైలబుల్ ఉంటుంది. చాలా బాగుంటుంది. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అనమాట. డిఫరెంట్గా లైక్ చేసే వాళ్ళకి క్వాలిటీ బాగుంటుంది, ఐటమ్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చి మనకి మంచి నెమలి కలర్ బ్లూ అంటారు, జార్జెట్. ఇది కూడా కోట్ వస్తుంది, లోపల వచ్చి మన క్రాప్ టాప్ స్టైలు. ఇది వచ్చి thirty two forty forty size వరకు అవైలబుల్ ఉంటుంది అనమాట. క్లాత్ చాలా బాగుంది, మొత్తం డిజైనర్ వేర్, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్లో మనకి హ్యాండ్ వర్క్ అనమాట. హ్యాండ్ వర్క్ అంటే మొత్తం కూడా థ్రెడ్ వర్క్. నెక్స్ట్ డ్రెస్ అయితే మనకి ఫ్యాబ్రిక్ అయితే హైలైట్ ఫ్యాబ్రిక్. ఇది చికెన్ కారీ వర్క్తో టాప్ అనమాట. హెవీ బ్రాండ్లో వస్తుంది. క్లాత్ అయితే మనకి చాలా బాగుంది అనమాట. ఫ్యాబ్రిక్ డిజైనర్ ఐటమ్, మనకి లైఫ్ ఎక్కువ టైం వచ్చే ఐటమ్ అనమాట. కొద్దిగా క్లాసీ లుక్ డిజైనర్ ఐటమ్ అనమాట. ఇది కూడా మనకు థర్టీ టూ నుంచి ఫార్టీ వరకు అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా యాష్ కలర్ కాంబినేషన్, మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్తో మళ్ళీ ఓవర్ కోట్ వస్తుంది. హ్యాండ్కి అయితే full work, cut work, sleeveless. ఇవి వచ్చే స్లీవ్స్ వచ్చి మనకి ఇలా కట్ వర్క్ స్టైల్లో వస్తుంది అనమాట. చాలా different piece, ash colour light light chart అనమాట. ఇవి కూడా మనకు థర్టీ టు ఫార్టీ అవైలబిలిటీ ఉంటుంది. డ్రెస్ వచ్చి మనకి లెహెంగా స్టైలు. ఇవి కూడా మనకి థర్టీ ఫోర్ నుంచి మనకి ఫార్టీ వరకు అవైలబిలిటీ దొరుకుతుందండి. ఇవన్నీ కూడా మనకి రేంజ్ కూడా మనకి రీజనబుల్ రేంజ్లో దొరుకుతాయి అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగా మీకు ఎలా డిజైనర్ వేస్ కావాలనుకుంటే మొత్తం వైదేహి దొరుకుతుంది. కొత్త కొత్త కలెక్షన్ ఉంది, న్యూ కలెక్షన్ అనమాట. ఎవరైనా కావాలంటే వెంటనే వచ్చేసేయండి, ఎందుకంటే మీకు రీజనబుల్ రేట్లోనే ఇస్తాము. యాజ్ యూజువల్గా మనకి షాపింగ్ చేసినప్పుడు ten thousand three thousand rupees free ఉంటుంది అనమాట. ఇవి కూడా మనకి అన్నీ కూడా రెడీమేడ్స్ కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఎవరికి కావాలన్నా కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డ్రెస్ అయితే సూపర్ అనమాట. ఇది baby pink colour over coat. యాక్చువల్గా నెట్ అనుకుంటారు కానీ డిజైనర్ వేజ్ అండి. ఇది thirty to forty size availability. పైన ఓవర్ కోటు, డ్రెస్ అయితే మనకి పఫ్ ఫుల్ వస్తుంది అనమాట. ఎందుకంటే పార్టీ వేర్ స్టైల్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ డ్రెస్సెస్ అయితే. అన్ని అన్ని మోడల్స్ వచ్చి రెడీగా ఉన్నాయన్నమాట. స్టాక్ అయితే చాలా బాగుంది, మీకు చాలా రీజనబుల్ రేట్గా ఉంటాయి. హ్యాపీగా కావాలనుకునే వచ్చి వచ్చి షాపింగ్ చేసుకోండి.